హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మనం NKV వరల్డ్లోనండి బీన్స్ కొబ్బరి ఫ్రై అయితే షేర్ చేస్తున్నానండి. ఇది సాంబార్లోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ అయితే పెట్టుకోవాలండి. దానిలో ఆయిల్ పోసుకుని వేడైన తర్వాత పోపు దినుసులు అనేది వేసుకోవాలి. పచ్చానపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అనేది వేసుకున్నానండి. ఈ విధంగా కొంచెం కలర్ మారిన తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి కట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కరివేపాకు అయితే వేసేసుకుందాము. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుందామండి దీనిలోనే. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి, దాన్ని బట్టి. తర్వాత మనం పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. దీనిలోనే కొంచెం పసుపు, ఉప్పు వేసుకుందాము. కొంచెం చిటికెడు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలుపుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఆనియన్స్ అనేది. ఇవి వేగే లోపల మనమైతే బీన్స్ అయితే నేను ఉడకబెట్టుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసుకుని కుక్కర్లో అయితే ఒక టూ విజిల్స్ పెట్టుకోవాలండి. ఈ విధంగా ఉడకబెట్టుకుని పక్కనైతే ఉంచుకోవాలి. ఈ లోపల మనకి ఆనియన్ అనేది ఫ్రై అయిపోయిందండి. తర్వాత దీనిలో అయితే మనం బీన్స్ అయితే వేసేసుకుందాము. ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ కలిపి మూత అయితే పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలండి. ఇది పిల్లలు తినని వాళ్ళు కూడా తింటారండి. ఒకసారి అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. కొబ్బరి అయితే వేస్తాం కదండి, మామూలు బీన్స్ చిక్కుడుకాయలు అంటే కొంచెం పిల్లలు ఇష్టపడరు కదా. ఈ కొబ్బరి అట్లా వేయడం వల్ల కొంచెం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా మొత్తం కలిపి అయితే మూత పెట్టుకుని మనం మగ్గ పెట్టుకోవాలి. ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదండి. చూస్తున్నారుగా, ఈ విధంగా అయితే మనం మగ్గ పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి కొంచెం కలుపుతూ ఉండాలండి.
తర్వాత మనం కారం అయితే వేసేసుకుందాము. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, కొబ్బరి వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. కానీ నేను నిర్వాణ్ తింటాడు కాబట్టి కొంచెం తగ్గించి వేసాను. కారం అంతా వేసుకుని కలుపుకున్న తర్వాత కొబ్బరి అయితే వేసేసుకోవాలండి. మొత్తం కలుపుకోవాలి ఈ విధంగా. బీన్స్ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఈ ఫైనల్ స్టేజ్లో మీరు కొంచెం గరం మసాలా అట్లా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే వేయలేదండి, మీకు నచ్చితే వేసుకోండి. బీన్స్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.